హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో bellam paramannam ఎప్పుడు చేసినా కూడా పాలు విరిగిపోకుండా చాలా మంచిగా కుదరాలి అంటే ఈ టిప్స్తో, ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే ప్రసాదం రెసిపీగా చాలా బాగా యూజ్ అవుతుంది కదా. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు రైస్ వేసుకోవాలి. ఒక కప్పుకైతే పావు కప్పు వరకు పెసరపప్పు, అలాగే ముప్పావు కప్పు వరకు రైస్ వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు శనగపప్పు కూడా వేసుకొని ఒక రెండు నుండి మూడు సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు పాలు, అలాగే ఎనిమిది కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను. ఒక కప్పుకైతే ఒక కప్పు మిల్క్, ఫోర్ కప్స్ వరకు వాటరు సరిపోతుంది. దీన్ని అంతటిని కూడా స్టవ్ పైన పెట్టి బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాలు పొంగొచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, లేకపోతే పొంగుతుంది. ఈ విధంగా రైస్ అనేది బాగా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. మనం వేసే పాలు నీళ్ళు సరిపోతాయండి రైస్ పప్పు ఉడకడానికి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా చూడండి, పప్పు రైస్ అంతా కూడా బాగా ఉడికిపోయింది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను మూడు కప్పుల వరకు బెల్లం వేసుకున్నాను. అదే ఒక కప్పుకైతే ఒకటిన్నర కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం అంతా కూడా వేసుకొని బాగా కలుపుకొని బెల్లం కరిగే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వేరే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉడుకుతున్న పరమాన్నంలో ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, ఎంత ఎక్కువ క్వాంటిటీలో చేసినా సరే బాగా కుదురుతుంది. పాలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.